ఈరోజు నేను మెరూన్ కలర్ థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేస్తున్నాను. ఇలా థ్రెడ్కి గమ్ అప్లై చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా థ్రెడ్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా బ్యాంగిల్కి థ్రెడ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అల్లుకోవాలి బ్యాంగిల్ మొత్తం. ఇలా థ్రెడ్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా డిజైన్ చేసుకోవాలి దారాన్ని. ఇలా రెడీ చేసుకోవాలి బ్యాంగిల్ని థ్రెడ్తో. ఇంకో బ్యాంగిల్ తీసుకొని థ్రెడ్కి గమ్ అప్లై చేసుకొని ఇలా అల్లుకోవాలి. బ్యాంగిల్ తీసుకొని ఇలా థ్రెడ్ని ఫోల్డ్ చేసుకోవాలి, అల్లుకోవాలి బ్యాంగిల్కి. ఇలా సైడ్ బ్యాంగిల్స్ కూడా ఇలా థ్రెడ్ తీసుకొని గమ్ అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి థ్రెడ్ని. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా సైడ్ బ్యాంగిల్కి కూడా ఇలా థ్రెడ్ను ఫోల్డ్ చేసుకోవాలి, అల్లుకోవాలి.
సైడ్ బ్యాంగిల్కి కూడా ఇలా థ్రెడ్ అల్లుకోవాలి. బ్యాంగిల్స్కి స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. బ్యాంగిల్ మీద గమ్ ఇలా అప్లై చేసుకోవాలి. గమ్ అప్లై చేసి స్టోన్స్ ఇలా డిజైన్ చేసుకోవాలి. గమ్ ఇలా అప్లై చేసుకోవాలి. స్టోన్స్ ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని గమ్ము స్టోన్స్ ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇలా డిజైన్ చేసుకోవాలి. స్టోన్స్ అప్లై చేసి ఇలా స్టోను డిజైన్ చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవాలి. గమ్ము స్టోన్స్ ఇలా డిజైన్ చేసుకోవాలి. గమ్ము అప్లై చేసుకొని ఇలా స్టోన్స్ డిజైన్ చేయాలి. ఇలా స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇలా గమ్ అప్లై చేసుకోవాలి. స్టోను ఇలా డిజైన్ చేయాలి. ఇలా గమ్ము అప్లై చేసుకోవాలి. స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవాలి. స్టోన్స్ ఇలా డిజైన్ చేసుకోవాలి.
ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇలా డిజైన్ చేసుకోవాలి స్టోన్స్. ఇలా ఫోర్ సైడ్ డిజైన్ చేసుకోవాలి. ఇలా స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. ఇలా గమ్ అప్లై చేసుకొని ఇలా స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇలా ఫోర్ సైడ్స్ ఇలా గమ్ము అప్లై చేసుకొని స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. గమ్ ఇలా అప్లై చేసుకోవాలి. స్టోన్స్ ఇలా డిజైన్ చేయాలి. ఇలా డిజైన్ చేసుకోవాలి స్టోన్స్. బ్యాంగిల్ స్టోన్స్తో డిజైన్ చేసుకోవాలి ఫోర్ సైడ్స్. ఇలా స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. మరొక బ్యాంగిల్ తీసుకొని ఇలా స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. అప్లై చేసి స్టోన్స్ ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇలా డిజైన్ చేయాలి స్టోన్స్ ఫోర్ సైడ్స్. ఇలా గమ్మ అప్లై చేసుకోవాలి. ఇలా స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి.
ఇలా 4 సైడ్స్ స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. గమ్ అప్లై చేసుకొని స్టోన్స్ ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇలా డిజైన్ చేసుకోవాలి. ఇలా 4 సైడ్స్ స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. సో మనకి maroon colour thread bangle ready అయింది. బ్యాంగిల్స్కి గమ్ అప్లై చేసుకొని ఇలా స్టోన్స్ డిజైన్ చేసుకోవాలి. ఇలా గమ్ అప్లై చేసుకోవాలి. ఇలా స్టోను డిజైన్ చేసుకోవాలి. ఇవి ఈరోజు నేను తయారు చేసిన maroon colour silk thread bangles. Stones ఇలా డిజైన్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.